చేప మండలి.
ఆగు, కొబ్బరికాయ.
అడిగి అడుక్కొని మాకు రెండు ముచ్చట్లు చెప్పు.
నా తండ్రి శంకరుడా, నా తల్లి పార్వతి, మూడు గుండ్లున్నా ముద్దలింగమా, నా తల్లి పార్వతి, శరణు అమ్మ నీకు,
మాట్లాడుకో మాకు చెప్పు.
నీకే శరణు.
శరణు నాయన నీకు, అక్క దుర్గక్క శరణం అక్క నీకు, బిడారి వయసక్క శరణం అక్క నీకు, నల్ల బాసక్క శరణం అక్క నీకు, అక్క కట్ట మైసక్క శరణం అక్క నీకు. నేను శివునికి చిన్న బిడ్డను, అందరికంటే చిన్నదాన్ని. నా ఈ కొడుకుల పూజలు కొలిసినారు కూడా.
నీ పూజ కూడా చేస్తాం, చేస్తానేమా చేస్తాను.
నా తమ్ముడు మల్లేశంగా శరణం తమ్మి నీకు.
నీకే శరణు.
మీరే యాద చేసుకుంటారా మాకు చెప్తారా తల్లి మరే?
చుట్టుపక్కన తోటి నేను ఉన్నారా,
మంచిగా ఉన్నావా?
నేను కొడుకును కూడా అందరి లోపటంగా
తల్లి
కొడుకును కూర్చున్ననే
కూర్చున్నావా తల్లి మంచిగా?
అందరి కోడాలి లోపటితోటి నడి మధ్యలో ఉన్నా నా పెద్దమ్మలతోటి నేను కూర్చున్నా కూడా.
వస్తావా తల్లి మరి మా నాన్నకు? మరి నీకు నచ్చిన కాడ కూర్చో వచ్చి మరి వాడు మళ్ళీ చేసుకుంటాడు 5 ఏళ్ళ వరకు.
నా తండ్రి శంకరుడు, నాకు రెండు ముచ్చట్లు నాయన.
అడుగు అడుగు, మీ ఆయన అడుగుతున్నాడు, ముచ్చట చెప్పు మాకు తల్లి.
నీ కోలారిలో బడికి నేను ఎట్లా అని రాని?
మరి ఎట్లా తల్లి మరి ఆయన దాన్ని తెస్తే ఆయనకు పోతుండే రావా?
నేను పుట్టు ఊర్నతోటి నా కొడుకు రాడటంగా, నా కొడుకు రానంటున్నాడు.
ఈయనే ఉంటాడు అట్నా?
ఈయనే ఉంటాడట.
ఈయనే ఉంటాడు అట్నా?
నేను ఇంత మంచి తోటి ఉన్నాక నేను ఎక్కడికి రానే?
ఈడ మంచిగా చెప్తున్నాడు మాకు ఆనందంగా ఉంటుందా?
ఈడ మంచిగా చేస్తుందా?
ఈడ చేస్తుందని రాదట.
నువ్వు తప్పు చెయ్యబోకు సెల్లెంగా.
ఎందుకు తప్పు? ఎవరి దాంట్లో వాళ్ళకి వస్తే మంచిగా ఉంటుంది.
నేను పుట్టు ఊర్నంతోటి పెద్దల నాడి నుంచని నేను ఈ కొలారి లోపటి నుంచని ఇంకా బయటికి వెళ్ళనే చెల్లెంగా.
ఈయనే కూర్చుంటావా? ఎటు వెళ్ళవు, ఇక కూసో మరి,
నేను ఎక్కడికి రమ్మగుండు రమ్మన్నా కూడా రాను రమ్మ.
ఇక కూసో అన్నే మరి.
నాకు స్థలము మంచిగా ఉన్నది రమ్మ.
ఆనందం అయిందా?
నేను ఆనందంతో కూర్చున్నా.
మా దాంట్లోకి వస్తే ఇంకా మంచిగా సంతోషం కదా తల్లి.
ఇక మంచిగా వస్తుంది కదా, మంచిగా
రాదట,
నువ్వు తప్పు చెయ్యబోకురా.
చేస్తాను కదా.
తప్పు చేయవకు, కూసో మరి. అన్నే
సరే సరే మరి.
నేను ఈడున్నగాడ నేను చుట్టూలు అప్పుడు ఉంటారా. అవి పెట్టు ఓతలతోటి పాలోని తోటి మీరు పుష్టి పెట్టుకోవద్దురా.
మేము ఏడున్నా చేస్తాం తల్లి, అదేం లేదు మాకు.
పెట్టుకోను తల్లి.
పెట్టుకుంటలేము తల్లి.
ఎప్పుడు కూడా కూడా నేను పాలోని కాదురా, నేను అమ్మవారిని రా.
అమ్మవారు అనే కొట్టాడుతున్నావు మా నాన్నకు రమ్మని.
నేను ఈడ కూర్చుంటే కూడా నీ కాడి కాపాడుతున్నా కదరా.
కాపాడుతున్నావు, కాపాడితే మాకు
ఉన్నావు మరి సూపు
అది తప్పు చెయ్యబోవద్దు.
అనిపిస్తుంది, రాంటే మిగియాలనిపిస్తుంది.
నా దాంట్లో మొలువు అంటున్నావు. నీకు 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 నాకు ఎంత దూరం ఉన్నదే.
ఉన్నదంటే అలా అది అలాదే అలా అయిపోయాయి.
నేను ఎప్పుడు కోపం వచ్చినప్పుడు అప్పుడు బయట పడతా కానీ నేను ఇప్పుడు రావద్దని అన్నది అనొద్దురా.
వద్దు వద్దు, అట్లా చేయొద్దు.
రమ్మనొద్దురా,
పర్లేదమ్మా.
కోపం వచ్చినప్పుడు బయటకు
నువ్వు రావాలని నాతోటి ఖచ్చితంగా చెయ్యొద్దురా.
చెయ్యం చెయ్యం.
నన్ను తీసుకపోయి
చేస్తాందిగా, నిరూపించి ఖచ్చితంగా చేస్తుంది రావా ఇంటికి రా అని.
అక్కడ పెడతానంటున్నావు కదరా, నన్ను అక్కడ పెట్టబోవద్దు.
అక్కడ ఏం పెట్టావు, ఇక్కడ మాకు నచ్చిన కాడికి పో.
పోద్దంటే లేవనే లేవనట, అటు పోద్దట ఇటే
లేవదు.
నేను అక్కడ పోదును కానీ అక్కడ స్థలం మంచిగా లేదు,
పోదు.
ఆ, ఆ.
నేను ఎక్కడికి రాను.
ఇంకా సరే ఉండు, అన్న కూర్చో
ఉండే ఉండే ఉండు తల్లి, ఉంటే ఈయనే ఉండు.
నీ నుంచి
మనకెళ్ళ
ఏడున్నా
కూడా అటు ఆ పేసులో కొద్దును కాదు, నేను రాలేను చెల్లె. ఎన్నడుకున్నా కూడా నేను ఇక్కడనే కొలారి లోపట ఉంటాను. నువ్వు ఏమైనా బాధపడద్దు చెల్లె.
ఏం బాధపడము, మంచిగా ఉన్నావు కదా, నేను ఎక్కడున్నా మంచిగా చూసుకుంటాం మేము.
ఏ తల్లి,
నేను ఆనందంతో ఉన్నారా.
మరి వాళ్ళని సుధా ఆనందం ఉంచాలి, మంచిగా కలిగియాలి.
3 ఏళ్ళ నుంచని ఆనందంతో ఉంటున్నారా.
అదే
ఈ కానించని కూడా ఆనందంతో ఉంటాం.
మమ్మల్ని కూడా ఆనందం చేయాలి తల్లి మరి.
మిమ్మల్ని కూడా ఆనందంతో ఉంచుతాం.
పిల్లలు అట్లా మంచిగా ఉండాలి.
ఎవరికేం ఇబ్బంది కాకుండా మంచిగా ఉండాలి.
డ్యూటీలో పోతాడు వస్తాడు, మంచిగా రావాలి పోవాలి.
ఇక చూసుకోరా,
చల్లగా పోయి చల్లగా ఉండాలి.
నువ్వు మట్టి పట్టుకోరా తమ్ముడా, నేను బంగారం ఇస్తారా.
ఇయ్యాలి మరి.
అంటింది అంటాలి, ముట్టింది ముట్టాలి.
నా కొడుకు పూజ చేసినవరా, నేను తల్లిని ఉన్నారా. నా తమ్ముడు ఉన్నాడు రా, నా తమ్ముడు కొట్లాడతాడు, నేను కొట్లాడతాను.
కొట్లాడితే తల్లి బుక్కడు పోగలుగుతాంటే మీకు బుక్కడు చేస్తాం.
నేను ఎన్నడుకున్నా నాకు బాసింగం కట్టి తీరాలే. నా తమ్మునికి
కడతారు కడతారు తల్లి.
పెరగని ఆయన చిన్న బాలుడు పెరగని
నాకు,
ఎవరికి?
నా తమ్మునికి నాకు బాసింగం కట్టాలరా.
బాసింగం ఎల్లమ్మ లగ్నం చేయాలంటాడు
ఎల్లమ్మ.
ఇంకా 10 ఏళ్ళకైనా కూడా
తల్లి చేస్తాం.
నాకు బాసింగం కట్టి తీరాలి.
కానీ ఆ బాలుడు పెద్దోడు కానీ
మాకు లేదు, ఉన్నదా మాకు?
నాకు లేదొద్దు అనొద్దు.
అట్లేం అనం తల్లి.
మాకు లేదా తల్లి మరి
ఏమ్మా మరి మా అత్తమామలు చేరాని
నీకు పడిగలతోటి నీ కొలారి లోపల తిరిగిపోయినా కదనే అక్కడ
తిరుగుతున్నావు, తిరిగి ఏం చేస్తున్నావు?
నీకు పుట్టలా ఉన్నా. నేను రేణుక ఎల్లను, నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు. నేను బాబనింటి ఎల్లమ్మని, బాబనింటి ఎల్లమ్మని కాదే, నేను పుట్టల నుంచి అన్ని బయటికి వెళ్ళేదాన్ని.
ఉన్నావు,
మరి ఎందుకు అటు చేసారు మరి?
అంటే రేణుకలమ్మ
నన్ను ఆగం చెయ్యకు,
ఏం ఆగం చేయవు,
ఏం చేయరు, ఏం చేయరు, మంచిగా అయితే చేస్తూనే ఉంటారు.
నన్ను మర్చిపోవద్దు.
మర్చిపోం.
మర్చిపోం తల్లి, మర్చిపోం.
నా తమ్ముడు నేనున్నా, ఇక్కడ నా కొడుకున్నాడు.
ఉండాలి, ఉండుర్రి.
నా కొడుకు పూజ ఎట్లా చేసినావు,
అక్క తమ్ముడు తమ్ముని చెల్లె అందరు ఉండుర్రి.
తమ్ముడు.
నా కొడుకు పూజ చేసినట్టు నా తమ్ముని పూజ, నా పూజలు చేసి ఇంకా బయటికి వెళ్ళేసి వెళ్ళే ఇంకా ఆనందం అవుతుంది. ఇంకా 10 ఏళ్ళకైనా కూడా 2 బాసింగాలు కట్టి తీరాలి.
మంచిగా ఉంటే చేస్తాం, మంచిగా కలగాలి మరి.
కడుతుంది
మంచిగా
చిన్న బాలుడు పెద్దోడు.
నాకు ఆనందంతో
ఉండాలి తల్లి, నీకు చేస్తాం.
నువ్వు.
ఉన్నారా తమ్ముడా, నాకు సంతోషంతో ఉన్నారా తమ్ముడా.